రేషన్ కార్డు ఈ మూడు తప్పులు చేస్తే మీ కార్డు రద్దు అవ్వడం ఖాయం. వెంటనే సరిచూసుకోండి. Ration card cancellation new rules రెండు వేల ఇరవై ఐదు. రేషన్ కార్డు కేవలం సరుకులు తీసుకోవడానికి మాత్రమే కాదు, అది ఒక ముఖ్యమైన ప్రభుత్వ గుర్తింపు పత్రం కూడా. ఎన్నో సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారం. అయితే, చాలా మందికి తెలియని కొన్ని చిన్న పొరపాట్ల వల్ల వారి రేషన్ కార్డు రద్దు అయ్యే ప్రమాదం ఉంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దేశవ్యాప్తంగా కార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియ వేగవంతం కావడంతో, ప్రభుత్వం నిబంధనలను కఠినతరం చేసింది. మీరు మీ రేషన్ కార్డును కాపాడుకోవాలంటే, ఈ ముఖ్యమైన విషయాలను తప్పక తెలుసుకోవాలి. ఒకటి. ప్రతి నెలా సరుకులు తీసుకోవడం తప్పనిసరి. ప్రభుత్వం అందించే సబ్సిడీ బియ్యం, ఇతర నిత్యావసరాలు ప్రతి నెలా రేషన్ దుకాణం నుండి క్రమం తప్పకుండా తీసుకోవడం చాలా ముఖ్యం. మీరు వరుసగా కొన్ని నెలల పాటు రేషన్ తీసుకోకపోతే, మీకు ఆ సరుకుల అవసరం లేదని ప్రభుత్వం భావించే అవకాశం ఉంది. దీనివల్ల మీ కార్డును క్రియారహితం, ఇనాక్టివ్ జాబితాలో చేర్చి, తదనంతరం శాశ్వతంగా రేషన్ కార్డు రద్దు చేసే ప్రక్రియను మొదలు పెడతారు. కాబట్టి, మీకు అవసరం ఉన్నా లేకపోయినా, ప్రతి నెలా మీ కోటాను తప్పకుండా తీసుకోండి. రెండు. ఆధార్ లింక్ మరియు ఈ కేవైసీ పూర్తి చేయకపోవడం. ఒకే దేశం, ఒకే రేషన్ కార్డు పథకం అమలులోకి వచ్చిన తర్వాత, రేషన్ కార్డును ఆధార్తో అనుసంధానం చేయడం తప్పనిసరి చేశారు. ఇంకా చాలా మంది ఈ ప్రక్రియను పూర్తి చేయలేదు. అంతేకాకుండా, కార్డులో ఉన్న కుటుంబ సభ్యులందరి ఈ కేవైసీ, వేలిముద్రల ద్వారా బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేయాలి. ఇది మోసాలను అరికట్టడానికి మరియు అర్హులైన వారికే ప్రయోజనాలు అందేలా చూడటానికి ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం. ఆధార్ అనుసంధానం లేదా ఈ కేవైసీ పూర్తి చేయని వారి కార్డులను గుర్తించి, నోటీసులు జారీ చేసి, చివరికి రేషన్ కార్డు రద్దు చేస్తున్నారు. వెంటనే మీ సమీపంలోని రేషన్ డీలర్ లేదా మీ సేవ కేంద్రాన్ని సంప్రదించి ఈ ప్రక్రియను పూర్తి చేయండి. మూడు. కార్డు వివరాలను అప్డేట్ చేయకపోవడం. కుటుంబంలో కొత్తగా సభ్యులు చేరినా, ఉదాహరణకు పిల్లలు పుట్టినప్పుడు లేదా ఎవరైనా మరణించినా, ఆ వివరాలను వెంటనే రేషన్ కార్డులో అప్డేట్ చేయించడం మన బాధ్యత. అలాగే, మీరు చిరునామా మారినప్పుడు కూడా కొత్త చిరునామాను నమోదు చేయించాలి. పాత వివరాలతోనే కార్డును కొనసాగిస్తే, ప్రభుత్వ తనిఖీలలో అది అనర్హమైనదిగా తేలే అవకాశం ఉంది. తప్పుడు సమాచారం లేదా అప్డేట్ చేయని వివరాలు ఉన్న కార్డులను ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటోంది. ఇది కూడా మీ రేషన్ కార్డు రద్దు కావడానికి ఒక ప్రధాన కారణంగా మారుతుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.